JANABHERI NEWSకి స్వాగతం. అన్నమయ్య జిల్లా పి.టి.ఎమ్. మండలంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో ఏంఎల్ఎ శంకర్ యాదవ్ పాల్గొని తెలుగుదేశం పార్టీ భవిష్యత్ ప్రణాళికను తెలియజేసి ప్రస్తుత ప్రభుత్వంలోని లోపాలను ఎద్దేవా చేశారు. వైకాపా ప్రభుత్వ పాలనలో ప్రజలు విసిగి వేసారిపోయారని, తెలుగుదేశం పార్టీకి వెల్లువెత్తుతున్న జనాదరణను చూసి వైకాపా ప్రభుత్వం ఓర్వలేకపోతోందని గుర్తు చేశారు. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని తీసుకెళ్లాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు, వేదికపైనటువంటి మండలాధ్యక్షులు సోదరుడు ఆనంద్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు తెలుగుదేశం పార్టీ తంబళ్లపల్లి పరిస్థితులు గోవర్ధన్ గారు, గౌరవనీయులు సోదరుడు ex market yard chairman Srinath Reddy గారు.
అదేవిధంగా వాళ్ళ ఫోన్లలో ఓపెన్ అయ్యి 40 వరకు రోజు అప్లోడ్ చేయొచ్చు. మరి 40 వరకు అప్లోడ్ చేస్తే సుమారు ఈ రోజుల్లోనే 1000 వరకు చేసే అవకాశం ఉంది. ఆ విధంగా మీరు ఈరోజు సాయంత్రం నుంచి యాక్షన్ ప్లాన్ లాగా రెడీ చేసుకుని మరి ఈ యొక్క 5 రోజులు, 15 రోజుల పాటు గ్రామ స్థాయికి వెళ్ళి, ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఇచ్చే మహాశక్తి ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు గారు దాని ద్వారా ఆడబిడ్డ సంరక్షణ పథకం, ఆడబిడ్డకి 18,000.
రాదు రే, మా దాంట్లో రాదు. ఆహా.
చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఇచ్చే విధంగా నెలకి
లేదు, ఎలా? ఎందుకు రాదు? అన్నీ వస్తాయి.
18 ఏళ్ళ లోపు ఉన్న వారికి 15,000 రూపాయలు ఇచ్చే విధంగా, మరి అదేవిధంగా ఆడబిడ్డలకి బస్ ఛార్జీ ఉచితంగా ప్రయాణం చేసే విధంగా ప్రణాళిక.